మూడవది దేవుని చిత్తాన్ని నమ్మాలి. ఏం నమ్మాలండి? దేవుని చిత్తం. చిత్తము అంటే ఇష్టం, అంటే సంకల్పం, లేకుంటే ఉద్దేశం, లేకుంటే ఆలోచన. అంటే దేవుని ఆలోచన ఏందో అది నమ్మాలి. సహజంగా మనకుండే ఆలోచన ఏంటి? మన చిత్తమే దేవుని చిత్తం కావాలి. అర్థమైందండి? మనమే హద్దులు నియమిస్తాం. ప్రభువా, నేను ఐదు వారాలు ఉపవాసాలు ఉంటా, ఈ ఐదు వారాల్లో నేను అనుకున్న కార్యం జరగాలి, లేకపోతే అంటే దేవుని చిత్తం ఏంటనేది వీళ్ళు గమనించుకోరు. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రభువా, నేను ఒక గేదె కొంటున్నా, ఈ గేదె రెండు లీటర్ల పాలు ఇస్తుందని వాళ్ళు చెప్పారు. నా కాడికి వచ్చిన తర్వాత మూడు లీటర్ల పాలు ఇవ్వాలి. దేవుని స్తోత్రం అని తీసుకొచ్చుకుంటారు. ఇంటికి వచ్చిన తర్వాత లీటర్ కూడా ఇవ్వదు. అబ్బా, దేవుడు నా ప్రార్థన ఆలకించలా. ఏమండి, ఎదురైనా లేదా ఇలాంటి పరిస్థితులు చాలా సందర్భాల్లో? దేవుని స్తోత్రం. పేతురు గారికి బాగా అనుభవం ఉంటుంది. అయితే ఈరోజు చెప్తున్నా వినండి, ఎందుకు ఇలాంటి పరిణామాలు మన జీవితంలోకి వస్తాయి? మనము కావాలని ప్రార్థించి తెచ్చుకున్నటువంటివి మనకు నష్టాన్ని ఎందుకు కలుగు చేస్తాయి అంటే చాలా కారణాలు ఉన్నా అందులో మొదటి కారణం అది దేవుని చిత్తం కాదు కాబట్టి. ఏ చిత్తం కాదండి? యాకోబు పత్రికలో ప్రభు చెప్తాడు, నేడైనను రేపైనను ఒకానొక ప్రాంతానికి వెళ్ళి అక్కడ కొంతకాలం ఉండి లాభం సంపాదించుకొని వత్తుము రండి అని చెప్పుకున్న వాళ్ళారా, రేపేమి సంభవించనో మీకేమి తెలియను, కాబట్టి దేవుని చిత్తమైతే ఇది అది చేద్దాం అనుకోండి అంటాడు. ఎవరి చిత్తమైతే అండి పరిశుద్ధమ్మ గారు? ఎవరి చిత్తం అనుకోవాలి? దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు ఏ పని అయితే చేయాలనుకున్నావో, పొలం వేయాలనుకున్నావా, పశువును కొనుక్కోవాలనుకున్నావా, బంగారం చేయించుకోవాలనుకున్నావా, లేకుంటే బోరింగ్ వేయాలనుకున్నావా, ఏం చేయాలి? ప్రభువా నీ చిత్తమైన, ప్రభువా నీ చిత్తమైతే ఇవ్వు, లేకుండా లేదని ప్రార్థన చేయాలి. దేవుని స్తోత్రం. ఆయన చిత్తం లేకుండా మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ అబీగయీలుకి జకర్యాకి బాగా అనుభవం ఉంది ఇందులో. దేవుని స్తోత్రం కలుగును గాక. అర్థమైందండి? దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా మనము ఆయన చిత్తానుసారంగా ఏది అడిగినా అది మనకు ఆయన అనుగ్రహించును. ఎవరిష్ట ప్రకారంగా అడగాలంటండి? ఎవరిష్ట ప్రకారంగా? ప్రభు నా ఇష్టం కాదు, నీకిష్టమైతే, నీ చిత్తమైతే ఇది ఇవ్వు. దేవుడు మంచి చేస్తాడా చెడ్డ చేస్తాడా? మంచిగా కదా ఇచ్చాడు. ప్రభు అంటాడు, మీలో ఎవడైనా తన పిల్లలు వచ్చి రొట్టెని అడిగితే రొట్టెకి బదులుగా గులకరాయి ఇస్తారండి? ఉన్నారా అలాంటి తల్లిదండ్రులు ఎవరైనా? మీ పిల్లలు ఆకలి అవుతుంది, ఒక బ్రెడ్ కొనివ్వండి, ఒక చపాతీ చేసి ఇవ్వు అని చెప్పేసి, లేకుంటే కొంచెం అన్నం పెట్టమని చెప్పేసి అడిగితే మీలో ఎవరైనా పలుకురాయో గులకరాయో తీసుకొచ్చి నోట్లో పెట్టేవాళ్ళు ఉన్నారా? లేరు కదా. మరి దేవుడు ఆయన చిత్తానుసారంగా మనం అడిగితే మనకు మంచిది ఇస్తాడా చెడ్డది ఇస్తాడా?
కదా. కాబట్టి ఆయన చిత్తాన్ని నమ్మండి. ఏదో నీకు ఇష్టమైన కొండమ్మ కోరికలు మొత్తం కోరుకుంటా పోకుండా ముందు ఆయన చిత్తం ఏంటి? దేవుని స్తోత్రం కలుగును. అలాగే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుడు మనకి ఏది ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఎంత ఇవ్వాలో అన్ని ఆయన లెక్కలు కట్టి పెట్టాడండి. దేవుని స్తోత్రం. దేవుని ప్రేమించు వారికి, అనగా తన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవి. హల్లెలూయా. రోమా పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఈ మాట ఉంది. ఎవరైతే ఆయన చిత్తానికి సంపూర్ణంగా లోబడతారో వారికి ఏం చేస్తారంట? సమస్తము సమకూర్చి, అంటే ఏ టయానికి ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, ఒకవేళ అనుకున్న టయానికి ముందే ఇస్తే ఏం నష్టం జరిగిద్దో కూడా ఆయన తెలుసు. అర్థమైందండి? నీకు దేవుడు చేయాలనుకున్న కార్యము ఆయన అనుకున్న టయానికి ముందే కనుక నీకు వచ్చిందనుకోండి, దాని ద్వారా నీకేముంటుందంటే కొంత సమస్య కూడా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేవుడు ఎవరికి ఏది ఏ టైంలో ఇవ్వాలో అది ఇస్తాడు. కాబట్టి ఆయన చిత్తాన్ని నమ్మాలి. మనం ప్రార్థన చేసేటప్పుడు ఏ సమస్య కోసం ప్రార్థన చేసినా, ఏ అవసరత కోసం ప్రార్థన చేసినా, ప్రభువా నీ చిత్తం అయితే ఇది ఇవ్వయ్యా, నీ చిత్తం కాకపోతే వద్దు ప్రభువా అని ప్రార్థన చేయాలి. దేవుని చిత్తాన్ని ప్రకారం వెళ్ళాలి. ఒకవేళ మనం ప్రార్థన చేసుకున్న అడుగులు ముందుకు వేస్తామంటే కొన్ని నష్టాలు వచ్చినా కానీ ప్రభువా ఇది కూడా నీ చిత్తమేనయ్యా అనుకోవాలి. యోబు అనుకున్నాడా లేదండి? యోబు భక్తుడు అనుకున్నాడా లేదా? ఏమనుకున్నాడు? గొర్రెలు పోయినాయి, ఒంటెలు పోయినాయి, ఆస్తి పోయింది, పిల్లలు పోయారు, అన్నీ పోయినా కానీ యోబు ఏమన్నాడు? దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు, దేవునికి మహిమ కలుగును గాక అన్నాడు యోహాను గారు. అంతే కదండి? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి యోహాను గారు అంతే అన్నాడా? ఇంకేమన్నా అన్నాడా? గట్టిగా చెప్పండి, మీరు చెప్పండి ఇప్పుడు. అంతే కదా అండి? అంటే మన జీవితంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితి కూడా దేవుని